Hello, hi, welcome to Mani dwaraka Lok channel. Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. ఈ వీడియో చూస్తున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. టుడేస్ టాపిక్ శీర్షిక అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం. అదేనండి ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డే. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో జూలై థర్టీయత్ని అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవంగా అధికారికంగా ప్రకటించింది. కానీ భారతదేశం మరియు కొన్ని దేశాలు ఆగస్ట్ నెల వచ్చే మొదటి ఆదివారంని అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవంగా పరిగణిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం తేదీ మారుతున్నా మొదటి ఆదివారం మారదు కదండి. సో ఆ ప్రకారంగా మనం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్ట్ థర్డ్న ఫ్రెండ్షిప్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో అసలు ఫ్రెండ్షిప్ అంటే ఏంటి? ఫ్రెండ్షిప్, ఫ్రెండ్ అనేవారు ఎలా ఉండాలి అంటే కష్ట సుఖాల్లో తోడుగా ఉండే బంధమే స్నేహబంధం. స్నేహితులు ఒకరికొకరు అండగా నిలబడి ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. నిజమైన స్నేహితులు ఒకరికొకరు ఎటువంటి స్వార్థం లేకుండా, అంటే నిస్వార్థంగా సహాయం చేసుకుంటూ ఉంటారు. వారి బంధం ఎప్పటికీ శాశ్వతంగా నిలిచి ఉంటుంది. స్నేహం యొక్క విలువను భావితరాలకి తెలియజేయాలనే సంకల్పంతోనే నేను ఈరోజు ఈ వీడియో చేస్తూ ఉన్నాను ఫ్రెండ్షిప్ డే గురించి. సో మన పురాణాల ప్రకారం కూడా స్నేహం యొక్క విలువను చాలా అద్భుతంగా మనకు తెలియజేశారు, అవునా? వాటిలో ముందుగా త్రేతాయుగంలో రామాయణంలో రాములు వారు హనుమంతుడు వారి ఇద్దరి యొక్క స్నేహం, అలానే రాములు వారు సుగ్రీవుల వారికి, ద్వాపర యుగానికి వచ్చినట్లయితే మహాభారతంలో శ్రీకృష్ణుడు అర్జునుడు, అదేవిధంగా కర్ణుడు దుర్యోధనుడు, మరియు శ్రీకృష్ణుడు ద్రౌపది, శ్రీకృష్ణుడు సుధాముడు, వీళ్ళ యొక్క స్నేహం గురించి మనం చాలా ఆదర్శంగా తీసుకోవాలి. ముందుగా త్రేతాయుగంలో చూసుకున్నట్లయితే రామాయణంలో రాముడు వారు హనుమంతుడు వారి యొక్క స్నేహం గురించి తెలుసుకుందాం. రాముడు పట్ల హనుమంతుడికి భక్తి తరచుగా స్నేహం మరియు విధేయతను ప్రతిబింబిస్తుంది. రామాయణంలో హనుమంతుడు సీతను గుర్తించడంలో రాముడికి సహాయం చేయటమే కాకుండా రావణుడిపై యుద్ధంలో కీలక పాత్రను కూడా పోషించారు హనుమంతుల వారు. అతని యొక్క నిస్వార్థ సేవ మరియు అచంచల విశ్వాసం నిజమైన స్నేహితుని యొక్క లక్షణాలని మనకి ఉదహరిస్తాయి. నెక్స్ట్ చూసుకుంటే రాములు వారు సుగ్రీవుల వారు వీరిద్దరిది కూడా మ్యూచువల్ రెస్పెక్ట్. అంటే రామాయణంలో రాముడు వానర రాజైనటువంటి సుగ్రీవుడితో బలమైన స్నేహాన్ని ఏర్పరచుకున్నారు. అంటే రాముడు సుగ్రీవుడికి సోదరుడైన వాలి నుండి తన రాజ్యాన్ని తిరిగి పొందడానికి సహాయం చేసిన తర్వాత సుగ్రీవుడికి సీతను రక్షించడానికి రాముడికి అన్వేషణలో సహాయం చేస్తాడు సుగ్రీవుల వారు. వారి యొక్క స్నేహం పరస్పర గౌరవం మరియు విధేయతను తెలియజేస్తుంది. నిజమైన స్నేహితులు అవసరమైన సమయాల్లో ఒకరికొకరు ఎలా ఆచరిస్తారో ఆదరిస్తారో చూపిస్తుంది. నెక్స్ట్ ద్వాపర యుగం. ఈ ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అర్జునులు వారు వీరు మార్గదర్శి. అంటే వీరిద్దరి యొక్క స్నేహాన్ని పురాణాల్లో అత్యంత ప్రసిద్ధమైనదిగా చెప్తారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి రథసారథిగా మాత్రమే కాదు, కృష్ణుడిని కృష్ణుడు అర్జునుడికి మార్గదర్శిగా మరియు గురువుగా కూడా పనిచేస్తాడు. అంటే వారి బంధం లోతైన విధేయత, అవగాహన మరియు మద్దతు అంటే సపోర్ట్ అలాగా డివైడ్ చేసి వర్గీకరించారనమాట వారి యొక్క స్నేహాన్ని. అంటే ముఖ్యంగా కురుక్షేత్ర యుద్ధ భూమిలో అర్జునుడు ఎదుర్కొనే నైతిక సందిగ్ధతలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుల వారు ఒక మార్గదర్శిగా మనకి మనకి కదా అర్జునుల వారికి ప్రబోధించారు. నెక్స్ట్ కర్ణుడు దుర్యోధనుడు, వీరిది చాలా నమ్మకం అనే కాన్సెప్ట్ అన్నమాట. ఇక్కడ కర్ణుడు గొప్ప వీరుడు, కానీ కులపరంగా తక్కువ వాడిగా పరిగణించబడ్డాడు. కానీ దుర్యోధనుడు అతనిని స్నేహితునిగా స్వీకరించాడు. అతని పట్ల ఎంతో నమ్మకంగా ఉన్నాడు. తన అంగరాజ్యానికి కర్ణుణ్ణి రాజుగా నియమిస్తాడు దుర్యోధనుడు. అదేవిధంగా కర్ణులు కర్ణుడు మరియు దుర్యోధనుడి యొక్క స్నేహము చాలా గొప్ప స్నేహంగా కూడా మనకి చెప్తారు భగ మహాభారతంలో. అదేవిధంగా శ్రీకృష్ణుడు ద్రౌపది, ఇక్కడ రక్షణ ప్రొటెక్షన్ స్నేహంలో ఆ కాన్సెప్ట్ అన్నమాట. కౌరవ సభలో జరిగిన ద్రౌపది వస్త్రాపహరణ సంఘటనలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి సహాయం చేయడానికి వస్తాడు. తన విధేయతను రక్షణ స్వభావాన్ని ప్రదర్శిస్తాడు. ఈ బంధం నిజమైన స్నేహం అంటే సంక్షోభ సమయంలో ఒకరికొకరు అండగా నిలబడటం అనే అంశాన్ని ఇక్కడ మనకి ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు మరియు ద్రౌపది వారి యొక్క బంధం, వాళ్ళ యొక్క ఫ్రెండ్షిప్స్ని మనకి తెలియజేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీకృష్ణుడు సుధాముడు, వీళ్ళ యొక్కది బాల్య స్నేహం అంటే చైల్డ్హుడ్ ఫ్రెండ్షిప్. సాందీపుని ఆశ్రమంలో సుధాముడు శ్రీకృష్ణుల వారు గురుకుల విద్యను అభ్యసిస్తారు. కాలాంతరంగా శ్రీకృష్ణుడు వారు రాజుగాను సుధాముడు పేదవాడుగాను ఉంటారు. అయితే వీరిద్దరి మధ్య స్నేహం చాలా గొప్పది. శ్రీకృష్ణుడు సుధాముణ్ణి ఎంతో ఆప్యాయంగా చూసుకున్నాడు. అతని అవసరాలను కూడా తీరుస్తాడు. అంటే కాలాంతరంలో చిన్నప్పటి ఫ్రెండ్స్ వాళ్ళు వయసు పెరుగుతున్న కొద్దీ వాళ్ళ యొక్క తారతమ్య స్థితిగతులు తేడా ఉన్న స్థితిగతుల్లో మార్పులు ఉన్నప్పటికీ స్నేహం అడ్డురాదు అని తెలియచేసే సందర్భంలో వీళ్ళని ఉదాహరణగా తీసుకోవచ్చు. ఈ స్నేహాలన్నీ కూడా త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, తర్వాత ద్వాపర యుగంలో కాలం నాటివి, త్రేతాయుగము ద్వాపరయుగం కాలం నాటివి. ఈ స్నేహాలు మనకు తెలియజేస్తున్నాయి. నేటి కలియుగంలో ఇంత మంచి గొప్ప స్నేహాలు ఉన్నాయా? ఆలోచించాలి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you for watching Mani Dwaraka Lok channel. Thank you for supporting Mani Dwaraka Lok channel. ప్రతి ఒక్కరికి కూడా ఈ కలియుగంలో అంత మంచి స్నేహితులు మీకు ఉన్నట్లయితే మీరు నిజంగా ధన్యులే. ప్రతి ఒక్కరికి కూడా నాకు తెలిసినంత వరకు తల్లే ప్రథమ స్నేహితురాలు, అవునా? అందరికీ కూడా నా హృదయపూర్వక అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. My critics are my best well wishers. అంటే నా విమర్శకులే నా శ్రేయోభిలాషులు. నా అభ్యున్నతికి అహర్నిశలు నాకు తోడ్పడుతున్నటువంటి నా శ్రేయోభిలాషులందరికీ కూడా ఈ సందర్భంలో నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Happy friendship day to all my critics. Thank you. Thank you for watching Mani Dwaraka Lok channel. అందరికీ మరొకసారి అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. Thank you.